ఒక్కసారి ఆలోచించి తన బాధ ఫస్టే చెప్పుకున్నాడు. ఆమె కూడా జాలి పడింది ఆయన మీద. ఆ కనికరంతో ఆ ఫుడ్ తీసుకొచ్చి ఆయనకి ఇచ్చుంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవునాను. అదొక్కటి చిన్న పొరపాటు.
అంటే విష్ణుప్రియ అలా ఉండడం బిగ్ బాస్ హౌస్ మీకు ఎలా అనిపిస్తుంది? లవ్ స్టోరీ పృథ్వీతో.
ఉంది
లవ్ స్టోరీ లాగా మాకేం అనిపించలేదు కానీ ఓకే ఫ్రెండ్స్ లాగా అనిపిస్తుంది మాకు.
ట్రోలింగ్ చేస్తుంది అంటారా?
అంత లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీ అందులోకి ఎలా వస్తుంది?
అంటే ఇప్పుడు సోనియాని,
ఓకే, నిఖిల్ లేని సోనియా ఎలా వచ్చింది? సోనియా లేని నిఖిల్ ఎలా ఉంటున్నాడు? మీకు ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ గారు బాగానే ఉంటారు, ఎందుకంటే ఆయన మ్యారేజ్ కాబట్టి. అసలు సోనియాని కలపే కలపొద్దు, ఆయన మ్యారేజ్ కాబట్టి.
అంటే సోనియాని రిప్లేస్ చేసింది అనొచ్చా యష్మి?
ఆ చేసినట్టు
ఏ విధంలో, ఏ విధంగా?
ప్యాంపర్ చేస్తున్నా.
ఏమో ఏ విధంగా
సో అంటే కన్నడ వర్సెస్ తెలుగు అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం.
ఓకే
నిన్న ఫుడ్ టాస్క్ లో అందరు కన్నడ వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం మీద అది నిజమే అని చెప్పేసి ప్రూవ్ అయింది. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు అలా నిజమే అనిపిస్తుందా?
ఓకే అమ్మ, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నాకు మణికంఠ కాకుండా మీ ఫేవరెట్ ఎవరో చెప్పండి, అది నేను చెప్తాను.
మణికంఠ కాకుండా. నాకా? నాకు నబిల్.
నబీల్ కదా, నబీల్ సూపర్, అసలు చాలా బాగా ఆడుతున్నాడు. నెక్స్ట్ ఆయనే, ఈయన తర్వాత ఆయనే నబీల్ గారే.
టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5 లో నబీల్, మణికంఠ,
అంటే కప్పర్ కొడతారు, విన్నర్ వాళ్ళు అనుకుంటున్నారు.
నిఖిల్ గారు అని అనుకుంటున్నాము.
కానీ నబీల్ కొట్టే ఛాన్స్ ఎక్కువ ఉంది. నబీల్ ఏం మాట్లాడు, స్ట్రైట్ గా మాట్లాడు.
ఆ నిఖిల్ తర్వాత నబీల్ గారు.
ఓకే, మీరు ఒకవేళ ఎలిమినేట్ చేయాలంటే ఎవరు చేస్తారు?
యష్మి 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 చాలా టార్గెట్ చేసింది మనకి.
యష్మియా? ఎందుకండి? అంతేనా?
ఎవ్రీ నామినేషన్ లో
అందుకే ఎవ్రీ నామినేషన్ లో మణికంఠ టార్గెట్ చేసుకొని ప్రతి ఆ వీకెండ్స్ లో ఆయన నామినేట్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ ఆమె ఎలిమినేట్ అయిందంటే ఈయన సేఫ్.
అంటే మణికంఠ సేఫ్ అవుతున్నాడు, మణికంఠ ఫిజికల్ గా ఏం ఆడట్లేదు, ఓన్లీ మెంటల్ గా ఏదో మాట్లాడుతున్నాడు అని అంటున్నారు.
నాలెడ్జ్ పరంగా అయితే గేమ్ ఆడుతున్నాడు.
అయితే ఒక రూమర్ ఉంది, మణికంఠతో ఎవరు ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు నామినేషన్ చేస్తారు రూమర్ ఉంది, ఏమంటారు?
అది కరెక్ట్. నమ్మిన వాళ్ళని మోసం చేసినట్టు.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అయితే ఓన్ చేశారుగా
నిన్న మరి
అలా యష్మి చేసింది, అలా యష్మి టార్గెట్ చేసింది. వాళ్ళిద్దరూ ఫస్ట్ ఫ్రెండ్స్ గా ఉంటుంది.
యష్మి కాదు.
అయితే ఆమెనే స్టార్ట్ చేసింది
నిన్న యష్మి ఏమంటుంది
ఓకే, నిన్న అప్పుడు ఆదిత్య ఓం మణికంఠ చాలా సపోర్ట్ చేసిండు.
నామినేట్ చేస్తా అని చెప్పి.
అలాంటి ఆదిత్య ఓం ఎలిమినేషన్ లో ఫస్ట్ మణికంఠనే పెట్టిండు. అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
అంటే ఆయన కొంచెం గేమ్ లో కొంచెం ఏజ్ ఎక్కువ ఉండడం వల్ల డల్ ఉన్నట్టు అనిపించింది మణికంఠకి. అందుకే తను చాలా బాధపడుతూ బాధపడుతూ
అంటే యష్మి అనింది మణికంఠతో మాట్లాడాలంటే కూడా ఉండాలంటే భయం వేస్తుంది నాకు అని చెప్పేసి.
నైనిక చాలా బాగా ఆడుతుంది గేమ్, అందువల్ల వాళ్ళిద్దరిని ఏం చేయలేక ఈయన కొంచెం డల్ ఉన్నాడు కాబట్టి ఈయన ముందడుగు వేయించాడు. కానీ ఆయన ఎలిమినేట్ కరెక్ట్ కాదు.
ఓకే, ఈ వీక్ ఎలిమినేషన్ మీరు ఎవరు అనుకుంటున్నారు? మణికంఠనా? మణికంఠ వద్దునా?
నో మనకి నైనిక నైనిక అనుకుంటా.
నైనికనా లేకపోతే నైనిక ఆదిత్య ఓం అనుకుంటున్నారా?
వచ్చింది రమ్మంటున్నారు.
ఆదిత్య ఓం పర్ఫార్మెన్స్ ఎలా?
అయిపోయింది అయిపోయింది.
ఆదిత్య
Okay fine fine, thank you.
Thank you.
Okay, ఒకవేళ మీరు ఎలిమినేట్ చేయాలనుకుంటే మీకు ఎవరిని ఎలిమినేట్ చేస్తారు?
యష్మి
యష్మినా?
అందరూ పొగతా ఉన్నారు యష్మి మీద.
ఎందుకంటే కోపం మీకు?
ఎందుకు మేడం కోపం?
మనకి టార్గెట్ చేసింది, అందుకు ఆయన ఫ్యామిలీ కోసం పోరాటం చేస్తున్నారు.
మేడం మీరు ఒక్క విషయం చెప్పండి మేడం.
అంటే అందరు కొంచెం ఓవర్ యాక్షన్ అంటారు కదా.
మణికంఠ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ ఇష్యూ వల్ల ఆడికి వచ్చిండని అంటున్నాను కదా. ఫ్యామిలీ ఇష్యూ లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అందరికి ఏదో ఫ్యామిలీ ఇష్యూ ఉంటది. అది అంత పబ్లిక్ సింపతి ఏం చేయడం కరెక్టేనా?
ఈయన కొంచెం ఎక్కువ బాధాకరంగా ఉంది. ఈయన గేమ్ కదా.
ఏం ఏడాడాడు మొత్తం మెంటల్ గా మాట్లాడుతున్నాడు, ఫిజికల్ గా తను ఏం పర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదు అంటున్నారు. మీరు ఏమంటారు?
లాస్ట్
ప్రేరణ ఇచ్చిందల్లా సగం పర్ఫార్మెన్స్ కూడా ఇతను ఇవ్వట్లేదు అంటారు. మీరు ఏమంటారు?
ప్రేరణ చాలా యాక్టివ్ గా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఈయన అంతే కాదు.
మరి అంత కాదన్నప్పుడు ప్రేరణ గెలవాలనాలి కానీ మనం గేమ్ వైజ్ గా చూస్తుంటే అది గేమ్ షో కదా, మనం సెంటిమెంటల్ గా అయితే తీసుకోవాలి.
అంటే మణికంఠ గేమ్ ఆడతాడని మాకు అనిపిస్తుంది. ఇంకా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అవుతాడని మాకు అనిపిస్తుంది.
సో కప్పు కొడతారంటారు.
నెక్స్ట్ లాస్ట్ పల్లవి ప్రశాంత్ గారు ఫస్ట్ లో ఆయన అమర్ గారు
అలాగే
చాలా టార్గెట్ చేశారు. లాస్ట్ కి ఏమైంది?
మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు అయితే మీరు,
మనకి
అంటే మరో పల్లవి ప్రశాంత్
పల్లవి ప్రశాంత్ గారికి మేము గెలిచి ఓటు వేస్తూనే ఉన్నాం.
అంటే మనకంటే ఇప్పుడు మీరు వేస్తారు మళ్ళీ పల్లవి ప్రశాంత్, ఇంకో పల్లవి ప్రశాంత్.
అవును అవును, ఆయన పల్లవి ప్రశాంత్ లాగా
అంటే సింపతి కోసం మీరు ఓటేస్తున్నారు. సింపతి మీద గేమ్
నేను కూడా ఆడుతున్నాను.
పల్లవి ప్రశాంత్ గేమ్ ఆడాడు మనం ఒప్పుకోవచ్చు.
Thank you, thank you. Okay,
Thank
ఆ.
thank you.
you.